Hi friends, welcome to our YouTube channel. బాగున్నారా ఫ్రెండ్స్? క్యాప్సికమ్ ఎలా చేయాలనుకుంటున్నావు బావా?
మసాలా లాగా చేయాలనుకుంటున్నాను.
మసాలా క్యాప్సికమా?
ఎస్.
ఆనియన్ కట్ చేస్తున్నావా? టమాటాలు ఎందుకు ఇట్లా ఘాట్లు పెట్టినావు?
ఇది దాంట్లో మిక్స్కి వేస్తాను.
ఓహో, ఆయిల్ ఎంపి మిక్సీకి వేస్తావా?
ఎస్.
ఓకే ఓకే, అయిపోయిందండి బావగారండి కటింగ్ ప్రాసెస్. స్టవ్ పెట్టారా బాండి పైన? ఏంటి నువ్వులు వేయించుతున్నారా? ఎందుకు అంతగానో వేయించుతున్నారు నువ్వులు? కొంచెం మీరు తింటారా?
కొన్ని. ఎస్.
నువ్వులు తింటే ప్రోటీన్. మీకు నువ్వుల లడ్డు, రాగి లడ్డు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా చేస్తాను. మీరు కామెంట్ చేస్తే కంపల్సరీ చేస్తాను మీ గురించి. నువ్వులు ఏముకోవాలా? నువ్వులు ఏముకున్న తర్వాత కొబ్బరి, జీలకర్ర, ఇలాచీ, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసారా దీంట్లోనే? ఓకే, క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నారు మా హస్బెండ్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాండి వాడు ఓన్లీ బాండి వాడు.
ఇలాంటి కుకింగ్ బాండీస్, ఇలాంటి 3 సెట్స్ ఎవరి దగ్గర ఉన్నాయో కామెంట్ చేయండి. దీంట్లో కుకింగ్ ఎలా అవుతుందో చెప్పండి. చాలా బాగా అవుతుంది. ఇది ఎక్కువ హీట్ అయిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే, సిమ్లో పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది కుకింగ్. టేస్ట్ గిన చాలా బాగా అవుతుంది. నువ్వులు మంచిగా వేగుతున్నాయి, చిట్పట్ చిట్పట్ అంటున్నాయి మా హస్బెండ్ లాగా. నువ్వులు అయిపోయడం, వేయించడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పట్టేద్దాం. ఇది ఆయిల్ వేసుకుంటున్నాము. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసుకున్నాము. బాగారండి, టమాటా వేస్తున్నారా? సండే రోజు మా ఇంట్లో ఇలా మా పిల్లలు ఇల్లంతా ఇట్లా ఆగం చేసుకుంటా ఇట్లా ఆడుకుంటున్నారు. మిక్సీ చేసుకోవడానికి ఆనియన్ టమాటా ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. పిల్లల సప్పుడు వినిపిస్తుంది, ప్లీజ్ ఏం అనుకోకండి. ఒకటే రూమ్ కాబట్టి జర పిల్లల సప్పుడు ఉంటుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఆనియన్ టమాటా మిక్సీ చేసుకుందాం. డీప్ ఫ్రైలో కొంచెం పసుపు గిన్నె వేసుకున్నాము. ఆనియన్ టమాటా డీప్ ఫ్రై చేసుకున్నా అయిపోయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ డీప్ ఫ్రై చేసుకుందాము ఆయిల్లోనే. కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ స్పైసీ చాలా బాగుంది. సాల్ట్ వేసేసారా?
కావాలి, ఇంకొంచెం ఫ్రై కావాలి, ఇంకా అవ్వలేదు.
కలిపినావా?
కలిపాను, పెట్టేస్తాను.
చల్ల అయిన తర్వాత ఇట్లా మిక్సీలో వేసేసుకున్నాము అన్నీ. చింతపండు గిన్నె వేసుకున్నాము. మిక్సీ వేసేసినాక ఆనియన్ అది ఇది చేద్దాము. క్యాప్సికమ్ ఫ్రై అవుతుంది. Let's see.
బాగా తోముతున్నాను.
ఏం లేదండి, మీరు కుకింగ్ చేస్తున్నారు కదా, అప్పటిలోపు ఏ పని అయిపోతుందని, అందుకోసం అప్పటిలోపు గిన్నెలు తోమేద్దామని. కుకింగ్ అయిపోయింది. డీప్ ఫ్రై అయిపోయిందా?
ఫ్రై అయిపోయింది.
ఓకే, ఒక ప్లేట్లో తీసేసుకొని దాంట్లోనే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని కర్రీ చేసేసుకోవాలా.
Yes.
Yummy capsicum masala curry. Please try చేయండి, కామెంట్ చేయండి. మీరు కుకింగ్ ఎప్పటి నుంచి నేర్చుకున్నారు my dear husband గారు?
చాలా రోజుల తర్వాత నేర్చుకున్నాను. చాలా 10th class అయిపోయాక మేము సిటీ వచ్చాము. అప్పుడు బ్యాచిలర్గా ఉండేది, అప్పుడు నేర్చుకున్నాను.
ఆహా, అప్పటి నుంచి అలవాటు అన్నమాట కుకింగ్ చేయడం.
ఎస్.
ఇష్టమేనా మీకు కుకింగ్ చేయడం?
యా, ఇష్టం నాకు చాలా.
చాలా కుకింగ్ చేయడం చాలా ఇష్టం అన్నమాట. మీ చేతిలో టేస్టింగ్ నాకు చాలా బాగా అవుతుంది కుకింగ్ చేస్తే.
ఎస్.
చాలా స్ట్రగుల్తో పైకి వచ్చారు మా హస్బెండ్. కొంచెం ఇంకా సెటిల్ కావాలి మేము. చాలా చిన్న ఊర్లో నుంచి వచ్చి ఈ స్టేజ్లో నిల్చున్నారు ప్రజెంట్. ఇంకా ఎదగాలి మేము. మా లైఫ్ స్టోరీ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మా హస్బెండ్తో లైఫ్ స్టోరీ చేస్తారు. మీ ఊర్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళు కదా మీరు స్టడీస్కి?
ఎస్.
ఎన్ని కిలోమీటర్ నడిచి వెళ్ళేటోళ్ళు? నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళ. ఆటోలు ఏమి ఉండకపోతుండే మా ఊర్లో, మా అత్తగారు ఊరు ఇక్కడ. పాపం నడుచుకుంటూ వెళ్ళి చదువుకొని వస్తుండే. ఆ ఊరు ఇప్పటికీ అలానే ఉంది, ఇంకా డెవలప్ కాలేదు. ఏం ఊరు ఏం. పాపం మా అత్తమ్మ వాళ్ళకి చాలా ఇబ్బంది ఆ ఊర్లో. ఏం చేస్తాం, ఇలా నడుస్తుంది పరిస్థితి.
సెకండ్.
ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది. టీ స్పూన్ పసుపు వేసుకున్నాము, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము, కొద్దిగా కారం వేసుకుంటున్నాము. కారం పసుపు కానీ కొట్టించే వాడతాం. అల్లం ఎల్లిగడ్డ కానీ ఏదైనా సరే రెడీమేడ్ వాడము, ఎక్కువ కొట్టించినవే వాడతాం. పసుపు కొమ్మలు మిరపకాయలు తీసుకొని మా అత్తమ్మ కొట్టించి పంపిస్తుంది. ఎమ్మి క్యాప్సికమ్ కర్రీ రెడీ అవ్వడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. వేసేసుకున్నాం,
ఫ్రై చేసిన క్యాప్సికమ్.
ఫ్రై చేసిన క్యాప్సికమ్ వేసేసుకున్నాము. ఎంత ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ మాత్రం మర్చిపోతుంది. ట్రై చేయండి. చపాతీ చేసుకున్న దీంట్లో రైస్లో కానీ చాలా బాగుంటుంది. నల్లి కొత్తిమీర వేసేసుకున్నాం.
కలపకు కలపకు కలపకు.
Taste tasty capsicum curry ready.
ఒక 2 మినిట్స్ తర్వాత వేసేసి.
2 minutes అయితే ఇంకా curry finish. Okay, curry ready అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా బాగుంది కదా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. Please support me. Views వస్తున్నాయి కానీ లైక్స్, షేర్, సబ్స్క్రైబ్స్ ఏం లేవు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చేయాలనుకుంటున్నావు బావా?
మసాలా లాగా చేయాలనుకుంటున్నాను.
మసాలా క్యాప్సికమా?
ఎస్.
ఆనియన్ కట్ చేస్తున్నావా?
యా,
టమాటాలు ఎందుకు ఇట్లా ఘాట్లు పెట్టినావు?
ఇది దాంట్లో మిక్స్కి వేస్తాను ఫ్రెండ్స్.
ఓహో, ఆయిల్ ఎంపి మిక్సీకి వేస్తావా?
ఎస్.
ఓకే ఓకే, అయిపోయిందండి బావగారండి కటింగ్ ప్రాసెస్. స్టవ్ పెట్టారా బాండి పైన? ఏంటి నువ్వులు వేయించుతున్నారా? ఎందుకు అంతగానో వేయించుతున్నారు నువ్వులు? కొంచెం మీరు తింటారా?
కొన్ని. ఎస్.
నువ్వులు తింటే ప్రోటీన్. మీకు నువ్వుల లడ్డు, రాగి లడ్డు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా చేస్తాను. మీరు కామెంట్ చేస్తే కంపల్సరీ చేస్తాను మీ గురించి. నువ్వులు ఏముకోవాలా? నువ్వులు ఏముకున్న తర్వాత కొబ్బరి, జీలకర్ర, ఇలాచీ, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసారా దీంట్లోనే? ఓకే, క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నారు మా హస్బెండ్. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బండి వరకు ఓన్లీ బండి.
ఇలాంటి కుకింగ్ బాండీస్, ఇలాంటి 3 సెట్స్ ఎవరి దగ్గర ఉన్నాయో కామెంట్ చేయండి. దీంట్లో కుకింగ్ ఎలా అవుతుందో చెప్పండి. చాలా బాగా అవుతుంది. ఇది ఎక్కువ హీట్ అయిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే, సిమ్లో పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది కుకింగ్. టేస్టీగా చాలా బాగా అవుతుంది. నువ్వులు మంచిగా వేగుతున్నాయి, చిట్పట్ చిట్పట్ అంటున్నాయి మా హస్బెండ్ లాగా. నువ్వులు అయిపోయడం ఏం చేయడం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి, జీలకర్ర, సాజీరా ఇవన్నీ వేయించుకుంటున్నాం మనం.
ఇలా.
అన్నీ ఏం చేసుకున్నాము, మిక్సీ పట్టేద్దాం. ఇది ఆయిల్ వేసుకుంటున్నాము. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసుకున్నాము. బాగారండి, టమాటా వేస్తున్నారా? సండే రోజు మా ఇంట్లో ఇలా మా పిల్లలు ఇల్లంతా ఇట్లా ఆగం చేసుకుంటా ఇట్లా ఆడుకుంటున్నారు. మిక్సీ చేసుకోవడానికి ఆనియన్ టమాటా ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. పిల్లల సపోర్ట్ అనిపిస్తుంది, ప్లీజ్ ఏం అనుకోకండి. ఒకటే రూమ్ కాబట్టి జర పిల్లల సపోర్ట్ ఉంటుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఆనియన్ టమాటా మిక్సీ చేసుకున్నాం. డీప్ ఫ్రైలో కొంచెం పసుపు గిన్నె వేసుకున్నాము. ఆనియన్ టమాటా డీప్ ఫ్రై చేసుకున్నాం, అయిపోయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ డీప్ ఫ్రై చేసుకున్నాము ఆయిల్లోనే. కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ స్పైసీ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసేసారా? ఓకే, అన్నీ స్కిప్ చేస్తున్నారు మీరు. వేసేటప్పుడు వీడియో చెప్తే తీసాను కదా.
కావాలి, ఇంకొంచెం ఫ్రై కావాలి, ఇంకా కావాలేదు.
కలిపినావా?
కలిపాను, పెట్టేస్తాను.
చల్ల అయిన తర్వాత ఇట్లా మిక్సీ కలర్ వేసేసుకున్నాం అన్ని. చింతపండు గిన్నె వేసుకున్నాము. మిక్సీ వేసేసినాక ఆనియన్ అది వేసేద్దాము. క్యాప్సికమ్ ఫ్రై అవుతుంది. Let's see.
నన్ను వీడియో తీస్తున్నావా ఎందుకు?
గిన్నెలు బాగా దొరుకుతున్నాయి.
ఏం లేదండి, మీరు కుకింగ్ చేస్తున్నారు కదా, అప్పట్లో ఏ పని అయిపోతుందని అందుకోసం అప్పట్లో గిన్నె దోమేద్దామని కుకింగ్ అయిపోతుంది. డీప్ ఫ్రై అయిపోయిందా?
ఫ్రై అయిపోయింది.
ఓకే, ఒక ప్లేట్లో తీసేసుకొని దాంట్లో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని కర్రీ చేసేసుకోవాలా?
Yes.
Yummy capsicum masala curry. Please try చేయండి, కామెంట్ చేయండి. మీరు కుకింగ్ ఎప్పటి నుంచి నేర్చుకున్నారు my dear husband గారు?
నేను చాలా రోజుల తర్వాత.
ఇష్టమేనా మీకు కుకింగ్ చేయడం?
యా, ఇష్టం నాకు చాలా.
చాలా కుకింగ్ చేయడం చాలా ఇష్టం అన్నమాట. మీ చేతిలో టేస్టింగ్ చాలా బాగా అవుతుంది కుకింగ్ చేస్తే.
ఎస్.
చాలా స్ట్రగుల్తోనే పైకి వచ్చారు మా హస్బెండ్. కొంచెం ఇంకా సెటిల్ కావాలి మేము. చాలా చిన్న ఊర్లో నుంచి వచ్చి ఈ స్టేజ్లో నిల్చున్నారు ప్రజెంట్. ఇంకా ఎదగాలి మేము. మా లైఫ్ స్టోరీ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి, మా హస్బెండ్తో లైఫ్ స్టోరీ చేస్తాను. మీ ఊర్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళు కదా మీరు స్టడీస్కి?
ఎస్.
ఎన్ని కిలోమీటర్ నడిచి వెళ్ళేటోళ్ళు?
ఓకే.
కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆటోలు ఏమి ఉండకపోతుండే మా ఊర్లో, మా అత్తగారు ఊరు ఇక్కడ. పాపం నడుచుకుంటూ వెళ్ళి చదువుకొని వస్తుండే. ఆ ఊరు ఇప్పటికీ అలానే ఉంది, ఇంకా డెవలప్ కాలేదు. ఏం ఊరు పాపం మా అత్తమ్మ వాళ్ళకి చాలా ఇబ్బంది ఆ ఊర్లో. ఏం చేస్తాం, ఇలా నడుస్తుంది పరిస్థితి. ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది, తీసుకున్నాము. పసుపు వేసుకున్నాము, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము,
కారం వేయండి.
కొద్దిగా కారం వేసుకుంటున్నాము. కారం పసుపు కానీ కొట్టించే వాడతాం. అల్లం ఎల్లిగడ్డ కానీ ఏదైనా సరే రెడీమేడ్ వాడము, ఎక్కువ కొట్టించినవే వాడతాం. పసుపు కొమ్మలు మిరపకాయలు తీసుకొని మా అత్తమ్మ కొట్టించి పంపిస్తుంది. ఎమ్మి క్యాప్సికం కర్రీ రెడీ అవ్వడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. వేసేసుకున్నాం,
ఫ్రై చేసిన క్యాప్సికమ్.
ఫ్రై చేసిన క్యాప్సికమ్ వేసేసుకున్నాము. ఎంత ఎమ్మీగా ఉంది కదా, టేస్ట్ మాత్రం మర్చిపోతుంది. ట్రై చేయండి. చపాతీ చేసుకున్న దీంట్లో రైస్లో కానీ చాలా బాగుంటుంది.
నెక్స్ట్
మళ్ళీ కొత్తిమీర వేసేసుకున్నాం.
కలప కలప కలప.
Tasty tasty capsicum curry ready.
ఒక 2 మినిట్స్ తర్వాత వేసేసి.
2 minutes అయితే ఇంకా curry finish. Okay, curry ready అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా బాగుంది కదా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. Please support me. Views వస్తున్నాయి కానీ లైక్స్, షేర్, సబ్స్క్రైబ్స్ ఏం లేవు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.